హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నటువంటి టెంపుల్ పేరు వచ్చేసి కొమరవెల్లి మల్లన్న టెంపుల్. ఇది సిద్దిపేటలోని ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. సిద్దిపేట నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుండి దాదాపుగా తొంభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడైతే చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈ మల్లన్న టెంపుల్ వచ్చేసి చాలా పవర్ఫుల్ గాడ్ అనేది ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తారు. అలాగే మల్లన్న స్వామిని సందర్శించి వారి యొక్క మనసులో కోరికలు చెప్పుకుంటే ఇక్కడ నెరవేరుతాయని అయితే చాలా మంది నమ్ముతారు. చాలా పవర్ఫుల్ గాడ్ అని అయితే ఇక్కడ చెప్తారు. ఎప్పుడు ఈ దేవాలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ఈ రోజైతే మేము సండే వచ్చాము. అసలు జనాలు అయితే ఊహించలేదు ఇంతమంది భక్తులు ఉంటారని అయితే. దాదాపుగా నాలుగు గంటల వరకు అయితే ఇక్కడ పట్టింది దైవ దర్శనానికి. నేనైతే మొదటిసారిగా ఈ యొక్క దేవాలయాన్ని విజిట్ చేశాను. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. అలాగే కొంతమంది భక్తులు ఇక్కడ బోనాలు సమర్పిస్తున్నప్పుడు వాళ్ళ ఒంటి మీదకి దేవుడు ఆవహించి గట్టి గట్టిగా అరవడం, చాలా మంది చాలా రకాలుగా అరుస్తున్నారు. ఇక్కడ కొన్ని కథలు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఇది ఒక ఆచారం అంట ఇక్కడ. నాకు అద్భుతంగా అనిపించింది అది కూడా. చూడండి, ఇక్కడ ఈ గ్రిల్కి ఎంతో మంది భక్తులు వాళ్ళ చేతుకున్న పాత మొత్తం దారాలు ఇక్కడ కట్టేసి వెళ్తున్నారు. ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా కడుతున్నారో చాలా, ఇలా చూడండి ఎంత కొన్ని కోట్లు ఉంటాయన్నమాట. నాకు అంతమంది ఎలా కట్టారు అనిపించింది నాకు. ఇది ఒక విచిత్రంగా అనిపించింది నాకు. ఇక మేము క్యూ లైన్లో ఉన్నప్పుడు మాత్రం చిన్న చిన్నగా కదులుతూ ఉంది. మధ్య మధ్యలో వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది. ఎటువంటి సదుపాయాలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. మంచిగా ఫ్రీగా వెళ్ళడానికి, మూవ్ అవ్వడానికి ఉన్నాయి. ఇక్కడ ఒక భక్తురాలు వెళ్తూ ఉంది చూడండి. చూసారా, నాకు ఫస్ట్ ఆ సౌండ్ అనగానే ఒళ్ళు జలధరించేసింది. ఆ సౌండ్, గజ్జల సౌండ్ అనగానే అమ్మ మాలేసింది అనుకుంటా, డైరెక్ట్గా అలా వెళ్తుంది అనమాట. అలాగే రెండు మారుతులు కూడా మాకు దర్శనమిచ్చాయి. హాయ్ అని పలకరించాం, అవి కూడా పలకరించాయి. వాటి పనిలో అవి ఉన్నాయి, మా పనిలో మేమున్నాము. ఫైనల్లీ మేమైతే గర్భగుడి దగ్గర చేరుకొని అక్కడ దేవుణ్ణి సందర్శించి మొక్కుని బయటకు వచ్చేసాము. బయటికి రాగానే ఇలాగే తడికల పందిరి అనమాట. ఇది తడికల పందిరేసారు. కింద దిగుతున్నాము, ఆ పందిరి కిందకి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు లాస్ట్ అనమాట. గర్భగుడి నుంచి బయటకు వచ్చేసాము మేము. ఎంత బాగుంది. ఇక్కడ వచ్చేసి పలహారాలు, పులిహోర, లడ్డు ప్రసాదాల క్యూ లైన్ అనమాట. ఇక బయటకు వచ్చేసాము, బయటకు వెళ్ళాలని బయలుదేరాము. అక్కడ కొండపైన చూసారా, ఆ చివర్లో త్రిశూలం స్వయంగా వెలిసిందని అయితే ఇక్కడ చెప్తారు. ఇది ఒక అద్భుతమని అయితే ఇక్కడ చెప్పుకోవాలి. ఇలా బయటికి రాగానే షాపింగ్ చేయడానికి పిల్లలకి వస్తువులు, కొబ్బరికాయలు, పూలు, పూలదండలు అన్నీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఎప్పుడు జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది ఈ ప్రదేశం. ఎప్పుడు సండే లేదు, మండే లేదు, ప్రతిరోజు. ఇక బోనాల జాతర అప్పుడు మాత్రం విపరీతమైన జనం లక్షల్లో వస్తారంట ఇక్కడికైతే. చాలా వైభోగంగా జరుగుతుందంట ఇక్కడైతే కార్యక్రమం. నాకైతే ఇది ఒక అద్భుతమైన అనుభూతి అని చెప్పగలను. చాలా మంచిగా అనిపించింది. చక్కని వాతావరణంలో తిరుగుతూ ఈ కొండల గుట్టల మధ్యలో ఉండడం, గుళ్ళు అనేవి చాలా చాలా బాగుంటాయి. అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, చెట్లు, గట్లు, పుట్లు ఇవన్నీ కూడా మంచిగా అనిపిస్తాయి. న్యాచురాలిటీ ఉంటుంది. టెంపుల్ కూడా చాలా బాగుంది. క్లీన్ అండ్ గ్రీన్గా నీట్గా ఉంచారు. చాలా అద్భుతంగా అనిపించింది. ఇది అందరూ చూడవలసిన దేవాలయం అండి. సో ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you so much అండి.